Dear friends, Godari Keratalu YouTube ఛానల్కి మరొకసారి స్వాగతాన్ని పలుకుతూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగిందండి. మరి అందరికీ హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మన హృదయాలని ఆనందంతో నింపే సురక్ష క్షణాల్లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ, ప్రతి సినిమా ఒక జ్ఞాపకం, ప్రతి జ్ఞాపకం ఒక అనుభూతి. ఆ అనుభూతులను మిమ్మల్ని తాకేలా మేము అందించే ఈ స్మరణ యాత్రలో మీరందరూ భాగస్వాములు అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరెంతో మా ఛానల్ని మీరు ఆదరిస్తూ ఉన్నారు. మరి సినిమా పరిచయం చూద్దామండి. తెలుగు సినీ చరిత్రలో కొత్త మైలురాయిని సృష్టించిన చిత్రం దసరా బుల్లోడు. విబి రాజేంద్ర ప్రసాద్ గారి దర్శకత్వంలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ గారు, చంద్రకళ ప్రధాన పాత్రలో వెలుగొందిన ఈ చిత్రం గ్రామీణ జీవన సౌందర్యాన్ని, ప్రేమ యొక్క పవిత్రతను, కుటుంబ విలువలను కలగలిపిన అద్భుత కథన కవిత. సంగీత వాగ్గేయకారుడు శ్రీ కెవి మహాదేవన్ అందించిన స్వరాలు ఈ సినిమాకి అదనపు ప్రాణం పోశాయి. ఇండస్ట్రీ హిట్గా నిలిచి తెలుగు సినిమా చరిత్రలో మరి తొలిసారిగా రెండు వందల రోజుల విజయోత్సవం జరుపుకున్న ఘన విజయం సాధించినటువంటి తెలుగు సినీ చరిత్రలో ఎంతో ఘన విజయం. రెండు వందల రోజులు ఆడటం అనేది ఆషామాషి విషయం కాదు. ఆ విధంగా దసరా బుల్లోడు కేవలం ఒక సినిమా కథ కాకుండా అది ఆ కాలంలో యువతలో ఉత్సాహం నింపినటువంటి ఉత్సవ రాగంగా మనం చూడవచ్చు. మరి సినిమాలో పాత్రలు అనేక ఉన్నాయండి. వాటిల్లో మరి ముఖ్యంగా శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు సినిమాలో గోపిగా మరి నటించడం జరిగింది. కథానాయకుడు గోపి ఒక ఉత్సాహవంతుడు, చలాకి, హృదయపూర్వకమైన యువకుడు. తన అమాయకత్వం, ఆత్మీయతతో అందరినీ ఆకట్టుకుంటాడు. కానీ అతని జీవితంలో ప్రేమ, కుటుంబ విభేదాలు, త్యాగం అన్నీ కలిసొచ్చి అతడిని ఒక నిజమైన హీరోగా తీర్చిదిద్దుతాయి. గోపి పాత్రలో మరి శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి నటన సినిమా ఆత్మ అని చెప్పుకోవచ్చు. వాణిశ్రీ గారు రాధగా ఈ చిత్రంలో నటించారు. రాధ ఒక తెలివైన, సాంప్రదాయబద్ధమైన ఆత్మ ఆత్మగౌరవం కలిగిన యువతి. గోపిని ప్రేమించిన కుటుంబ పరిస్థితులు, సామాజిక అడ్డంకులు ఆమె జీవితాన్ని కఠిన పరీక్షలకు గురిచేస్తాయి. రాధా పాత్రలో వాణిశ్రీ చూపిన సౌందర్యం, భావ ప్రకటనలు సినిమాకి మరింత మెరుగును కలిగించాయి. చంద్రకళ అంటే నిర్మల గారు. నిర్మల ఒక మృదువైన, నిరాడంబరమైన యువతి. కుటుంబం పట్ల ప్రేమ, త్యాగం, దయ అన్నీ కలిపిన పాత్ర ఇది. జీ గోపి జీవితంలో నిర్మల పాత్ర ఒక భావోద్వేగ మలుపు. చంద్రకళ తన అమాయక అభినయంతో ఈ పాత్రను హృదయానికి హత్తుకునేలా తీర్చిదిద్దింది.
ఎస్వి రంగారావు గారు బోసయ్యగా ఒక బోసయ్య ఒక పితృ సమానుడు, ఆచారం సంప్రదాయం మీద నమ్మకం కలిగిన గౌరవనీయుడు. అతని నిర్ణయాలు కుటుంబాన్ని కాకుండా కథనాన్ని మలుపు తిప్పుతాయి. ఎస్వి రంగారావు గారి ఘనమైన నటన ఈ పాత్రను గొప్పదనం చాటేలా చేసింది. గుమ్మడి గారు వాసుగాను, వాసు ఒక మానసికంగా పరిప పరిపక్వత కలిగిన వ్యక్తి. కథలో మధ్యవర్తిలాగా అందరినీ సమతుల్యం చేయడానికి ప్రయత్నిస్తాడు. గుమ్మడి నటన ఈ పాత్రకి నైతిక బలాన్ని అందించింది. ఇక నాగభూషణం గారు బుల్లయ్యగా, బుల్లయ్య ప్రతికూల శక్తికి ప్రతీక. తన స్వార్థం కోసం కుటుంబ సఖ్యతను చెడగొట్టే ప్రయత్నం చేస్తాడు. నాగభూషణం గారి కపటమైన నటన ఈ పాత్రని గుర్తుండిపోయేలా చేసింది. పద్మనాభం గారు అంటే బోడిబాబుగా సినిమాకి వినోదాన్ని అందించిన హాస్య పాత్ర బోడిబాబు. అతని చమత్కారాలు అతని చమత్కారాలు భంగిమలు కథలో ఒక హాస్యరసాన్ని నింపుతాయి. రవికొండలరావు గారు పూజారి, గ్రామ పూజారి పాత్రలో న్యాయం చెప్పే వాణిగా కనిపిస్తారు. ఆయన పాత్ర చిన్నదే అయినప్పటికీ కథా గమనానికి నైతిక బలం అందించింది. అంజలిదేవి గారు అంటే యశోదగా తల్లి పాత్రలో యశోద గోపికి అండగా నిలిచే స్నేహ సౌభాగ్యమూర్తి. అంజలిదేవి గారి మాతృత్వం ఉట్టిపడే నటన ఈ పాత్రను మరింత ప్రాణములకు కలుగు చేసింది. సూర్యకాంతం గారు బుల్లమ్మగా కఠిన స్వభావం కలిగిన బుల్లమ్మ తన ప్రవర్తనతో కుటుంబానికి చికాకులు తెచ్చే వ్యక్తి. కానీ సూర్యకాంతం గారి విశేష హాస్యభరిత కఠినత పాత్రను ప్రత్యేకంగా నిలబెట్టింది. ఛాయాదేవి గారు ఆడెమ్మ. ఆడెమ్మ ఒక కుటుంబ పెద్దలా కనిపించే స్త్రీ. కఠినత, పరిమిత ఆలోచనలతో నడిచే ఈ పాత్రలో ఛాయాదేవి బలమైన మహిళ ప్రతిరూపాన్ని చూపించారు. రాధాకుమారి గారు నిర్మల తల్లి. తన కూతురి జీవితం పట్ల ఎప్పుడూ ఆందోళన చెందే తల్లి రాధాకుమారి సహజమైన అభినయం పాత్రను ఈ పాత్రకు నిజాయితీని తెచ్చిపెట్టింది. ఝాన్సీ గారు కాంతమ్మగాను, కాంతమ్మ చిన్న పాత్ర అయినా కథలో ప్రత్యేక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఝాన్సీ తనదైన శైలిలో దీన్ని రుచికరంగా మలిసింది. బేబీ రాణి చిట్టి, చిన్నారి చిట్టి తన అమాయకతతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంటుంది. పిసిపాటి వెంకటేశ్వరరావు గారు డాక్టర్గాను, డాక్టర్ పాత్రలో కథలో కీలక సమయాల్లో మార్గదర్శనం చేసే వ్యక్తిగా ఈయన కనిపిస్తారు. మరి ఈ సినిమాకు వచ్చిన అవార్డులు మరియు గుర్తింపులు. దసరా బుల్లోడు విడుదలైన వెంటనే భారీ విజయం సాధించింది. ఇది తెలుగు సినీ చరిత్రలో తొలి నాన్ మైథలాజికల్ సినిమా. రెండు రెండు వందల రోజులు పూర్తి చేసిన ఘనత సాధించింది. అంతవరకు మరి ఏ సినిమాకు కూడా ఈ ఘనత దక్కలేదండి. ఇరవై ఐదు థియేటర్లలో నాలుగు సెంటర్లో రెండు వందల రోజులు రన్ జరిగింది. ఇది ఒక రికార్డుగా మనం ఆ రోజుల్లో చూడవచ్చు. ఈ చిత్రం ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ఈ మూడు ప్రాంతాల్లోనూ ఒకేసారి రెండు వందల రోజులు పండుగ చేసుకున్న మొదటి తెలుగు సినిమాగా మనం అభివర్ణించవచ్చు. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి కెరీర్లో ఇది ఒక అత్యంత భారీ వాణిజ్య విజయం, అంటే కమర్షియల్ హిట్గా మనం చూడవచ్చు. మరి సినిమా వెనక ఉన్నటువంటి కథలు, షూటింగ్ విశేషాలు కొంచెం చూద్దామండి. డైరెక్టర్ గారు ఈ సినిమా ద్వారానే శ్రీ వివి రాజేంద్ర ప్రసాద్ గారు డైరెక్టర్గా అరంగేట్రం చేశారు. నిర్మాతగానే కాకుండా దర్శకుడిగా కూడా విజయం సాధించడం అప్పట్లో పెద్ద విశేషం. అన్నగారి ఇమేజ్ బిల్డప్. ఈ సినిమా వరకు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రధానంగా క్లాసికల్ రొమాంటిక్ హీరోగానే పేరొందారు. కానీ గోపి పాత్రలో ఆయన చూపిన గ్రామీణ ఉత్సాహం, అమాయకత్వం, ప్రేమ, బాధ అన్నీ కలిపి ఆయనను ఫ్యామిలీ హీరోగా నిలబెట్టాయి. ఈ సినిమా తర్వాత అన్నగారి కెరీర్ కొత్త మలుపు తిరిగింది. సంగీతం మరియు దాని వెనుక ఉన్నటువంటి కథ. శ్రీ కేవి మహాదేవన్ గారి సంగీత సంగీతం సినిమాలో ప్రధాన బలం. ఓ రాత్రి రాగం పలుకుగానే, చుక్కల రంగారంగుల వంటి పాటలు అప్పట్లోనే కాకుండా ఇప్పటికీ ఎవర్ గ్రీన్గా హిట్స్ మరి సాధించాయి. గాయకులు శ్రీ ఘంటసాల మాస్టర్ గారు, పి సుశీలమ్మ గారి గాత్రం ఈ సినిమాకి మరింత ప్రాణం పోశాయి. శ్రీ వాణిశ్రీ గారు, చంద్రకళ, అదేవిధంగా అన్నగారి త్రిభుజం హీరో హీరోయిన్ల మధ్య సాంప్రదాయమైన ప్రేమ కథ కాకుండా ప్రేమలో త్యాగం, విరహం అన్న భావాలను మూడు ప్రధాన పాత్రల ద్వారా దర్శకుడు సున్నితంగా మలిచారు. ప్రత్యేకంగా వాణిశ్రీ నటనతో పాటుగా చంద్రకళ గారు చూపిన అమాయకత ప్రేక్షకుల మనసులను గెలుచుకుంటుంది. అరుదైన మరియు తెలియని విష విషయాలు. ఈ సినిమా మొదట చిన్న బడ్జెట్ ఫ్యామిలీ డ్రామాగా అనుకున్నారు. కానీ రిలీజ్ అయ్యాక ఇది ఇండస్ట్రీ హిట్గా అయింది. సినిమా తీస్తున్న సమయంలో కొందరు డిస్ట్రిబ్యూటర్లు గ్రామీణ నేపథ్యం ఉన్న సినిమాలు పెద్దగా ఆడవని భావించి వెనుకడుగు వేశారు. కానీ రిలీజ్ తరువాత వాళ్లే అదృశ్యావత్తు ఎక్కువ లాభాలు పొందారు. దసరా బుల్లోడు అనేది పేరుకి సరిపడేలా దసరా పండుగ సమయంలోనే విడుదలై పండగ వాతావరణంలో సూపర్ హిట్ అయింది. ఈ సినిమా హిందీలో కూడా రాస్తే ప్యార్కే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆ పేరుతో రీమేక్ అయింది. అదే బ్యానర్, అదే దర్శకుడిగా మనం చూడవచ్చు. ఈ చిత్రం మరి విజయంతో శ్రీ విబి రాజేంద్ర ప్రసాద్ గారి తరువాత పండంటి కాపురం, బంగారు బాబు వంటి సినిమాలు తీసి పెద్ద హిట్ చిత్ర నిర్మాత దర్శకుడిగా నిలిచారు. ప్రత్యేకతలు. దసరా బుల్లోడు అప్పటి వరకు భక్తి, చారిత్రక కథలకు మాత్రమే ఇంత పొడవైన రన్ దక్కుతుందని నమ్మకం ఉండేది. కానీ ఈ సినిమా ఆ అపోహని చెరిపేసి ఫ్యామిలీ డ్రామాలు కూడా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుని పెద్ద వాణిజ్య విజయాన్ని సాధించగలవని నిరూపించింది. గ్రామీణ నేపథ్యంలో తీసిన ఈ కథ ప్రేమ, త్యాగం, కుటుంబ బంధాలన్నీ కలిపి ఉన్నందువల్ల మరి అన్ని తరాలకు కూడా దగ్గరైనట్లుగా మనం చూస్తాం. ప్రొడక్షన్. ఈ చిత్రం శ్రీ వివి రాజేంద్ర ప్రసాద్ గారి దర్శకత్వంలో వచ్చిన తొలి చిత్రం. మొదటగానే రాజేంద్ర ప్రసాద్ ఈ సినిమాని వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించాలని కోరుకున్నాడు. తరువాత ఆదుర్తి సుబ్బారావు చిత్రానికి దర్శకుడిగా రావాలనుకున్న వారి బిజీ షెడ్యూల్ కారణంగా అది సాధ్యపడలేదు. దాంతో నాగేశ్వరరావు గారి ప్రోత్సాహంతో ప్రోత్సహించడంతో రాజేంద్ర ప్రసాద్ గారు స్వయంగా ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. మొదట హీరోయిన్గా జయలలితను ఎంపిక చేశారు. కానీ ఆమెకు ముందే తమిళ చిత్రాల్లో కమిట్మెంట్లు ఉండటంతో వాణిశ్రీ సినిమా హీరోయిన్గా నటించలేదు. ఈ ఈ సినిమాకి వాణిశ్రీని ఎంపిక చేయడం జరిగింది. ఈ చిత్రానికి మొదట షెడ్యూళ్ళు అంటే పచ్చగడ్డి కోసేటి పడుసు పిల్ల అనేటువంటి పాట కృష్ణా జిల్లా బట్టి పెనుమరులో ప్రారంభమై పన్నెండు రోజుల్లో పూర్తయింది. రెండవ షెడ్యూలు అమలాపురంలో చిత్రీకరించబడింది. మరి కథ సినిమా ఒక గ్రామంలో ప్రారంభమవుతుంది. గోపి అనే ఉల్లాసంగా చలాకీగా ఉండే యువకుడు తన అన్న వాసు మరియు వదిన యశోద ఆధ్వర్యంలో పెరుగుతాడు. వారి పితృ సహోదరుడు అయిన అధ్యక్షుడు బోసయ్య నిజాయితీగా నిజాయితీ గలవాడు. అయితే తన భార్య బుల్లెమ్మ కుతంత్రాల వల్ల తన నాన్నతో విభేదించి కుటుంబం నుండి దూరం అవుతాడు. బుల్లెమ్మ సోదరుడు బుల్లయ్య గోపి వద్ద ఉన్న ఆస్తిని దోపిడీ చేయాలని ప్రయత్నిస్తూ తన కుమార్తె నిర్మలతో గోపి వివాహం జరిపించాలని ప్రయత్నిస్తాడు. నిర్మల గోపిపై ప్రేమాభిమానాలు పెంచుకున్నప్పటికీ గోపి మరి తను మాత్రం యశోద సోదరి నిర్మల స్నేహితురాలు అయిన రాధను ప్రేమిస్తాడు. ఇదే సమయంలో క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న నిర్మల గోపి రాధ ప్రేమను గమనించి వారి ఆనందం కోసం తన ప్రేమను త్యజించాలనే నిర్ణయం తీసుకుంటుంది. బుల్లయ్య నిర్మల వ్యాధి మరియు ఆమె గోపిపై ఉన్న ప్రేమను తెలిసిన గోపితో పెళ్లి త్వరగా జరగాలని పట్టుబడతాడు. ఆమె గాఢమైన ప్రేమ ఒక అద్భుతం చేసి మరి ఆరోగ్యం మెరుగుపడుతుందేమో అనే ఆశతో అతడు ఆలోచిస్తాడు. ఇదే సమయంలో గోపి రాధను వేరు చేయడానికి కుట్ర పన్ని గోపి వాసు మధ్య విభేదాలు రేకెత్తిస్తాడు. రాధను కూడా బెదిరించి గోపి నుండి దూరంగా ఉంచాలని ప్రయత్నిస్తాడు. రాధ నిర్మల పరిస్థితిని అర్థం చేసుకుని తన ప్రేమను పక్కన పెట్టి గోపి నిర్మల వివాహానికి అంగీకరిస్తుంది. ఆమె గోపిని కూడా ఒప్పించి పెళ్లి జరగటానికి సిద్ధం చేస్తుంది. పెళ్లి ఏర్పాట్లు కొనసాగుతుండగా వాసు రాధను గోపి స్నేహితుడు బోడిబాబుతో పెళ్లి చేయాలని నిర్ణయిస్తాడు. పెళ్లి రోజున బోడిబాబు గోపి రాధను మళ్ళీ కలపాలని ప్రయత్నిస్తాడు. అయితే బుల్లయ్య వేదికలో మంట పెట్టి వేడుకను అలకల్లోలం చేస్తాడు. గోపి తన ధైర్యంతో అందరినీ రక్షిస్తాడు. ఈ గందరగోళం మధ్య నిర్మల ప్రశాంతంగా మరణిస్తుంది. అయితే ఆమెకు తృప్తి కలుగుతుంది. ఎందుకంటే చివరికి గోపి రాధ కలిసిపోతారని తెలిసి ఆమె మనసు నిండిపోతుంది. అదనపు కథ కథాంశం దసరా బుల్లోడులో నిర్మల పాత్రలో కనిపించే చంద్రకళ గారి నటన సినిమాలో భావోద్వేగ భావోద్వేగానికి హృదయం లాంటి పాత్రగా నిలిచింది. ఆమె చేసిన త్యాగం క్లైమాక్స్ సన్నివేశంలో ప్రేక్షకుల కళ్ళల్లో నీళ్లు తెప్పించింది. కొంతమంది సినీ చరిత్రకారుల ప్రకారం మొదట ఈ పాత్రను జయలలిత గారు చేయాలని నిర్ణయించారట. కానీ ఆమె తమిళంలో బిజీగా ఉండటంతో ఆ పాత్రను చంద్రకళను ఎంపిక చేశారు. గోపి రాధ ప్రేమతో పాటు నిర్మల త్యాగం వల్ల ఈ సినిమా కేవలం రొమాంటిక్ డ్రామా మాత్రమే కాకుండా త్యాగం, కుటుంబ బంధం, మానవీయ విలువలపై నిలిచే మహోన్నత కథగా నిలిచింది. సామాజిక సందేశం. ఈ కథ ఒకటిన్నరగా మనుషుల్లోని విభిన్న భావాలను, త్యాగభావాన్ని, స్నేహం, ప్రేమ, మార్పును ప్రతిబింబిస్తుంది. నిర్మలకు క్యాన్సర్ ఉన్న కూడా తన ప్రేమను మరింత గొప్ప కాలానికి తీసుకెళ్లే క్రియగా చేసుకునే విధంగా కథ ఒక గాఢమైన సందేశాన్ని అందిస్తుంది. నిజమైన ప్రేమ త్యాగంలోనే ఉన్నది అనేది మరి ఒక క్యాప్షన్గా మనం చూడవచ్చు. మరి సినిమా ముఖ్యమైనటువంటి క్యాప్షన్ ఏంటంటే అండి, నిజమైన ప్రేమ త్యాగంలోనే ఉన్నది అనేది ఇది ప్రధాన అంశం. మరి ఈ సినిమాలో కొన్ని అనేక సన్నివేశాలు ఉన్నాయండి. వాటిలో కొన్ని సన్నివేశాలు మనం చూద్దాం. గోపి బుల్లయ్య మొదటి పరిచయం. గోపి గ్రామంలో యువకుల గుంపుకు నాయకుడిగా జీవిస్తూ తన చలాకీతో అందరినీ అలరిస్తూ ఉంటాడు. బుల్లయ్య అతడిని అయితే ఆస్తిని తను రాయించుకోవాలనే ప్రయత్నంలో తన కుమార్తె నిర్మలను గోపితో పెళ్లి చేయాలని ప్రతిపాదిస్తాడు. ఇది కథలో మరి ముఖ్య కోణంగా మొదటి మలుపుగా మనం చూడవచ్చు. రెండో మరి దృశ్యంలో నిర్మల విలువించిన అంటే నిర్మల చేసినటువంటి త్యాగం. నిర్మల క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉండగా ఆమె గోపి రాధా ప్రేమను గమనించి వారి ఆనందం కోసం స్వయంగా త్యాగం చేసుకోవాలని నిర్ణయిస్తుంది. ఇది కేవలం ప్రేమ మూడు మూలాల కథ కాకుండా త్యాగం ప్రేమకు కీలక భాగమే అని సూచించే గొప్ప మలుపు. మరొక సన్నివేశంలో బుల్లయ్య కుట్ర రాధను దూరం చేయడం. మరి ఈ సన్నివేశంలో బుల్లయ్య గోపి రాధ మధ్య విభేదాన్ని సృష్టించి వాసుతో గోపి మధ్య గొడవలు జరిగేలా ప్రేరేపిస్తాడు. ఈ తీవ్ర అనుభవం గోపి జీవన దశను మార్చి అతడిని త్యాగ జీవితం వైపు తీర్చిదిద్దుతుంది. మరొక సన్నివేశంలో రాధ బోడిబాబు బంధం ఏర్పాటు చేయబడింది. వాసు రాధను బోడిబాబుతో పెళ్లి చేయాలని నిర్ణయించడంతో కథలో మరొక కొత్త మలుపు వస్తుంది. ఈ సన్నివేశం ద్వారా వికల్పపు ప్రేమ కథాదారులు మరియు పాత్రల మధ్య ప్రేమ, కుటుంబ హోదా మధ్య సరిహద్దులు ఎలా మరి ఉంటాయనేది ఇక్కడ ఈ సన్నివేశంలో చూపబడింది. మరొక సన్నివేశంలో పెళ్లి వేడుకలో మంట. అత్యధిక సంక్షోభంగా కనిపించే పెళ్లి వేడుక సమయంలో బుల్లయ్య హాల్లో మంట పెట్టి సన్నివేశాన్ని ధ్వంసం చేయటం. తర్వాత గోపి అందరినీ రక్షించాలని ప్రయత్నిస్తాడు. ఈ సన్నివేశం ధైర్యం, నాయకత్వం మరియు చివరికి ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఉన్నదో స్పష్టంగా మనకి ఈ సన్నివేశంలో చూపిస్తుంది. మరొక సన్నివేశంలో నిర్మల శాంతితో ప్రయత్నం. పెద్ద కలహాల మధ్యలో కూడా నిర్మల చివరికి గోపి రాధ ప్రేమను మళ్ళీ కలిపి శాంతితో మరణించడమే కథ చివరి మలుపు. మరి ఇది భావోద్వేగపరంగా ప్రేక్షకుల హృదయాన్ని దెబ్బతీసే త్యాగ ప్రేమగాథగా క్లైమాక్స్లో చూడవచ్చు. సినిమా ముగింపు. దసరా బుల్లోడు చివరి అంకంలో గోపి రాధల ప్రేమ కలిసిపోవడం ఒక సాధారణ ఆనందం మాత్రమే కాదు, అది త్యాగం ద్వారా సత్య ప్రేమ విజయాన్ని సూచించే చిహ్నం. నిర్మల తన ప్రాణాంతక వ్యాధిని తెలుసుకున్నప్పటికీ తన మనసు కోరికను ప్రక్కన పెట్టి గోపి రాధల ఆనందం కోసం తన స్వంత జీవితాన్ని కూడా త్యాగం చేస్తుంది. ఆమె మరణం విషాదకరమైన అది ఒక పవిత్రత, ప్రేమ యొక్క గౌరవం, స్త్రీ హృదయ మహోన్నతను చూపిస్తుంది. ప్రేక్షకులకు సందేశం. ఈ సినిమా చెబుతున్నది ఒకటే, నిజమైన ప్రేమ అనేది స్వార్థం కాదు, త్యాగమే. కుటుంబ విభేదాలు, లోభం, దురాశలు ఎన్ని ఆటంకాలు సృష్టించినా నిస్వార్థ ప్రేమ, విశ్వాసం, మంచితనం చివరకు గెలుస్తాయి. నిర్మల పాత్ర మనకు ఒక గాఢమైన జీవన పాఠాన్ని నేర్పుతుంది. జీవితం స్వల్పమైతే ఇతరుల ఆనందం కోసం చేసిన త్యాగం శాశ్వతమవుతుంది. గోపీరాధల కలయిక ఒక ప్రేమ కథ ముగింపు కాదు, అది త్యాగం మహిమతో సాధ్యమైన జీవన విజయగాథగా మనం వర్ణించవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు దసరా బుల్లోడు సినిమాని మీరు ఎంతో ఆసక్తిగా విన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలి తెలియజేస్తూ మా యొక్క Godari Keratalu యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు ఫ్రెండ్స్కి పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ thank you friends.